ఇవి స్వాడ్ బీను, ఇది కూడా అంతే కుండీలో పెట్టాను. ఇది కూడా స్వాడ్ బీనే. ఇక్కడ ఒక వంకాయ చెట్టు కూడా ఉంటుంది, గుత్తి వంకాయ, లాంగ్ వంకాయ కానీ సంథింగ్ ఏదో ఉంటుంది. ఇవి చిల్లీస్, ఇవి కూడా బాగా కారంగా మంచిగా ఉంటాయి. చిల్లీస్ ఎక్కువ ఉంటాయండి. ఇది తులసి, ఇది కూడా తులసి. దీని లోపల వంకాయ ఉంది, చెప్పా కదా వంకాయ పచ్చడి చేద్దామని పండబెట్టకుంది. ఇది లోపల ఉన్నాయి మూడు. ఇదిగోండి వంకాయలు, ఇలా చూపిస్తే బాగుంటుంది. గ్రీన్ వంకాయలు. అగైన్ తమ్మకాయ అండ్ టమాటో. ఇటు చూపిస్తే టమాటో. ఇక్కడ బచ్చలాకుంది, అంటే మలబార్ స్పినాచ్. ఇంకా ఇదంతా ఈరో మొత్తం చిక్కుడుకాయలు. ఇక్కడ చిక్కుడుకాయలే, మధ్యలో రెండు పచ్చిమిరపకాయ చెట్లు ఉన్నాయి, తోటకూర ఉంటుంది, అదంతా కూడా చిక్కుడుకాయ. చిక్కుడుకాయ ఎక్కడ పెడితే అక్కడే ఉంది మా మా తోటలో. వాటిని కోస్తుంటేనే నాకు దోలు తీరిపోతుంది. పక్కింట్లో కాసినాయి చూసారా పొట్లకాయలు. అటేమో బీరకాయలు చిక్కుడుకాయలు, ఇటేమో పొట్లకాయ చిక్కుడుకాయ.